తూంకుంట మున్సిపల్ దేవరయాంజాల్లోని సేవాలాల్ మల్లన్న తాండాలో ఉన్న సంత్ సద్గురు సేవాలాల్ మహారాజ్ జగదాంబ భవానీ మాత రామ్రావు మహారాజ్ పార్ల ఆలయంలో మూడవ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ వార్షికోత్సవానికి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత, మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డిలు పాల్గొని ప్రత్యేకంగా పూజలు చేశారు. గిరిజన మహిళలతో కలిసి ఎమ్మెల్సీ కవిత, ఎమ్మెల్యే మల్లారెడ్డిలు నృత్యం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మల్లారెడ్డి మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తరువాత మాజీ సీఎం కేసీఆర్ సారథ్యంలో తాండాలు అభివృద్ధి చెందుతున్నాయన్నారు. తాండాలను గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేసి ప్రతి గ్రామంలో తాగునీరు, సాగునీరు, నిరంతరంగా విద్యుత్ అందించిన ఘనత కేసీఆర్ కి దక్కిందన్నారు. ఈ కార్యక్రమంలో తూంకుంట మాజీ chairman Karangula Rajeswararao, vice chairman Vani Veerareddy, Dammaiguda మాజీ మేయర్ పావని, జవహర్ నగర్ మాజీ మేయర్ కావ్య, తూంకుంట బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి, మేడ్చల్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు భాస్కర్ యాదవ్, జవహర్ నగర్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కొండల ముదిరాజ్, కాలనీ అధ్యక్షులు పూల్ సింగ్, వైస్ ప్రెసిడెంట్ నాను నాయక్, కృష్ణానాయక్, రవి నాయక్, ఆంజనేయులు, సైదులు, శ్రీను, పాత్లావత్ కిషన్, మున్నా, కిషోర్, మాజీ కౌన్సిలర్లు, తాండావాసులు పాల్గొన్నారు.
మా మా గిరిజన సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ మన దేవాలయంలో సేవాలాల్ జయంతి సందర్భంగా మనం అందరం కూడా వార్షికోత్సవం చేసుకున్నాం ఈ గుడికి. దానికి పెద్దలు గౌరవనీయులు మా ఎమ్మెల్సీ మా కవితక్క కూడా రావడం చాలా సంతోషం. మా అందరు లంబాడ సోదరులందరూ కూడా బాగా మహిళలు, మా అక్కలు, చెల్లెళ్ళు అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి పర్ఫెక్ట్ గా వాళ్ళ బోనం తల్లికి దేవతకు బోనం తీసుకొచ్చి బోనం సమర్పించి ఏది ఏమైనా మనం ఇప్పుడు చూస్తున్నాం తెలంగాణలో ఎన్ని తాండాలు ఉన్నాయో కొత్త గ్రామ పంచాయతీలు చేసింది కేసీఆర్. ప్రతి గ్రామ పంచాయతీ సర్పంచ్లు వాళ్ళ పరిపాలక మండలి కూడా చేసింది కేసీఆర్. ప్రతి ఊరికి కూడా కరెంట్ ఇచ్చింది కేసీఆర్, తాగునీరు ఇచ్చింది కేసీఆర్. కాబట్టి తండ ప్రజలందరూ కూడా ఎక్కడున్నా కానీ మాకు మళ్ళా కేసీఆర్ రావాలి, మాకు మళ్ళా కేసీఆర్ సీఎం ఉండాలని వాళ్ళంతా కూడా సేవలాలకు మొక్కుతున్నారు, దేవతలకు మొక్కుతున్నారు. పొద్దున్నాక వాళ్ళు కేసీఆర్ కోసమే మొక్కుతున్నారు. జై కేసీఆర్, జై సేవాలాల్.